ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి యందు గురు బుధుల యొక్క సంచారం ఉంటుంది. బుధుడు వక్రించి తన యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే కన్యా రాశి యందు కేతువు, అలాగే కుంభరాశి యందు కుజ శనేశ్చర గ్రహాల తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. మీనరాశి యందు రాహువు, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలతో పాటుగా రవిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు ఈ వారంలో వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. వృషభ రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ప్రత్యేకించి లాభస్థానంలో మూడు గ్రహాలు కలిసి ఉండడం చాలా అదృష్టంగా మనం చెప్పవచ్చును. అందులోనూ లాభంలో రాహువు కానీ, రవి కానీ, శుక్రుడు కానీ చాలా యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తారు. అయితే వ్యయస్థానమందు బుధుడు కానీ, వక్రించి ఉన్నటువంటి బుధుడు ప్లస్ గురుగ్రహం, ఈ రెండు గ్రహాలు ఉండడం వల్ల కొంత కొంత స్వయంకృతాపరాధాలు ఎక్కువగా ఉంటాయి. అనగా పెద్దవారు చెప్పినటువంటి విషయాన్ని తలకెక్కించుకోకుండా సొంత ప్రయత్నాలు చేయడం వల్ల చాలా కష్టపడుతూ ఉండడం, రూపాయికి పది రూపాయలు ఖర్చు పెట్టవలసి రావడము, అలాగే కొంత మెయింటెనెన్స్ మనది కాని దానిని మనదిగా చూపించుకునేటువంటి ప్రయత్నం ఎక్కువగా చేయడానికి వృషభ రాశి వారు తాపత్రయపడుతూ ఉంటారు. పది మందిలోనూ మనం తక్కువగా ఉండకూడదు, మనకి కూడా డబ్బు ఉంది లేదా పరపతి ఉంది లేదా మరి ఏ ఇతరత్ర హోదా ఉంది అని చూపించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్లే కొంత అధికంగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రత్యేకించి లాభస్థానంలో రవి, రాహు, శుక్రగ్రహాల యొక్క కలయిక ఐశ్వర్యానికి సంకేతం. మీకు రావాల్సినటువంటి డబ్బు సకాలంలో వస్తూ ఉండడం, ఆరోగ్యం బాగుండడం, అలాగే లగ్జరీగా చక్కగా ధనాన్ని ఖర్చు పెట్టుకుంటూ ఉండడం, మరీ ముఖ్యంగా ఏదైనా కొత్త వస్తువులు, వాహనాలు, ఇళ్ళు, బంగారము ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి డబ్బు ఎక్కువగా వినియోగిస్తూ ఉండేటువంటి పరిస్థితులు వృషభ రాశి వారిలో కనబడ్డాయి. అయితే ప్రయాణాలు ఎక్కువగా ఎప్పుడూ చేయనటువంటి విధంగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మంచి విషయాలకే జరుగుతూ ఉంటాయి. అదొక ఒక శుభవార్తగా చెప్పచ్చు. అయితే దశమ కేంద్రంలో ఉన్నటువంటి గ్రహ సంపత్తో శనికుజుల యొక్క సంచారము, చంద్రుడితో కలిపి ఉన్నటువంటి శనికుజులు మానసికమైనటువంటి భీతిని కలగజేస్తారు. ఉద్యోగపరంగా ఏదైనా సమస్య వస్తుందేమో, లేదా ఉద్యోగంలో ఇంకా జాగ్రత్త తీసుకోవాలేమో, లేదా పై అధికారితో ఏదైనా సమస్య వస్తుందేమో, లేదా మనం పనిచేసేటువంటి ప్రాంతంలో ఏదైనా ఇబ్బందులు వస్తాయేమో అనేటువంటి భయం మాత్రం కొంత ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టపడి పనిచేస్తూ ఉన్నా ఈ మానసిక భయం మాత్రం ఈ రాశి వారిని వెంటాడుతూనే ఉంటుంది. అది ఈ వారంలో ప్రధానమైనటువంటి విషయంగా చెప్పవచ్చును. ఇక కుటుంబ పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, ఆరోగ్యం కానీ ఈ వారం వృషభ రాశి వారికి సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. తోబుట్టువులతో ఉండే సంబంధాలు లేదా ఆస్తిపాస్తులకి సంబంధించినటువంటి క్రయ విక్రయాలు ఇవన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. సంతాన పురోగతి కనబడుతూ ఉన్నది. అలాగే వ్యాపార పరంగా వృషభ రాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రత్యేకించి వ్యాపార లాభానికి, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలు లేదా మరి ఏ ఇతరత్ర పరీక్షల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి మానసిక ప్రశాంతతను కలగజేస్తుంది. ఆనందంగా ఉండేటువంటి సమయాన్ని సూచిస్తూ ఉన్నది. వృషభ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రతినిత్యము దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటే మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము ఎరుపు. తదుపరి మిథున రాశి.